ముదాన్వహం. ఈరోజు మనందరికి కూడా సుదినం. సర్వజ్ఞ పీఠం నడిచే దేవుడు శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ఆరాధన మహోత్సవం. మనందరికి కూడా ఈరోజు వేదం నిలబడిందంటే వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం. స్వామివారు భారతదేశం మొత్తం నడుస్తూ పర్యటన చేస్తూ ప్రతి చోట వేదాన్ని వారు పూర్తి స్థాయిలో మన భారతదేశం అంతా కూడా వేద పాఠశాలలు, వేద స్వస్థులు, ఇలా ప్రతి ఇంట్లో ఒక వేద పండితుడు ఉండాలి సంకల్పం చేసి వారి తపస్సునంతా ధారపోసి ఈరోజు ఇంతమంది వేద పండితులు, వేద విద్యార్థులు, వేద పాఠశాలలు నిలబడ్డాయంటే, జరుగుతున్నాయంటే వారి పూర్తి అనుగ్రహం తప్ప వేరొకటి కాదు. అది మనం అందరం చూస్తున్నాం. ఈరోజు మనం స్కందగిరి పీఠంలో కూడా ఆరాధన మహోత్సవం విశేషంగా పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారి ఆధ్వర్యంలో అక్కడ విశేషంగా మహామహాపండితులు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్రదేశం నుంచి, తెలంగాణ నుండి, కర్ణాటక, అన్ని కేరళ, ఇలా ప్రతి రాష్ట్రం నుండి కూడా ఈరోజు స్కందగిరికి చాలా విశేషమైన బ్రాహ్మణోత్తములు, పండితోత్తములు, శంకర భక్తులు అందరూ కూడా అక్కడికి తరలివచ్చారు. ఈరోజు హిందూ ధర్మచక్రం వారు విశేషంగా శ్రీ భ్రామరి సూర్యప్రకాశక విజయశంకర వేద స్మార్త పాఠశాలలో వారు ఆరాధన మహోత్సవం సందర్భంగా స్వామివారికి ఉపనిషత్ పారాయణతో ఈ శుభవేళ అంటే ఈ ప్రాతకాలంలో ప్రాతఃసూక్తంతో మొదలుపెట్టి స్వామివారికి ఈరోజు ఉపనిషత్ పారాయణ విశేషం. కాబట్టి ఈ ఉపనిషత్ పారాయణతో స్వామివారిని మనం వారి అనుగ్రహానికి పాత్రులు కావడం కోసం ఈ విద్యార్థులందరితో కూడా ఉపనిషత్ పారాయణతో మనం ప్రారంభించి పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి సంపూర్ణ అనుగ్రహానికి భక్తులందరూ మేమందరం కూడా వారికి పాత్రులవుదామని కోరికతో ఈ ఉపనిషత్ పారాయణ ప్రారంభిస్తున్నాం. ఓం జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర, జయ జయ శంకర హర హర శంకర. ఓం ప్రాతరగ్నిం
ప్రాతరింద్రగో హవామహే ప్రాతర్మిత్రావరుణః ప్రాతః ప్రాతర్భగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముత రుద్రగోవేమ ప్రాతర్జితం భగముగ్రగోవేమ వయం బుద్ధమతిథేయో విధత్తా ఆద్రశ్చిద్యం మన్యమానస్తురశ్చిద్రాజా చిద్యం భగం భక్షీత్యాహ భగప్రణేధర్భగ సత్యరాధో భగే మాం ధియముదమదన్నः భగప్రణోదనయగోభిరశ్వైర్భగప్రణుభిర్నువంతస్యామ ఉదేదానీం భగవంతస్యామోదప్రపిత్వముదमध्ये అన్నాः ఉదోదితామఘవన్ సూర్యస్య వయం దేవానామో సుమతౌ స్యామ భగ ఏవ భగవానోऽस्तु దేవాస్తేన వయం భగవంతస్యామ తంత్వా భగ సర్వయుజ్యో హవేమి సమా భగపుర ఏతా భవేహ సమర్థరాయోషసో నమంతదధిక్రామే పశుతయే పదాయ అర్వాచీనం వసవిదం భగన్నో రథమివాశ్వావాజిన ఆవహంతు అశ్వావతీర్గోమతీర్నహుషాసో వీరవతీः సదముచ్చन्तు భద్రాः మృదందుహానా విశ్వతః ప్రవీణా యూయం పాదస్వస్తిభిः సదా నః లోమాగ్నే భాగినగో సంతమథా భాగం చికీర్షుత్య భాగమగ్నే తం కురు మామగ్నే భాగినం కురు.
యో యావత్
దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్నాశ్రీరంగీర్తయే దేవా ఏవ దేవతా.
పర్యా.
అనంతరాయాయ సర్వసోమోతిరాత్మోత్తమభవతి సర్వస్యాప్తి సర్వస్య కృత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఓం నమో మహద్భ్యో నమో నమో యువభ్యో నమ ఆసినేభ్యః.
నమో భగేభ్యో నమో యువభ్యో నమః ఆసినేభ్యः యజామ దేవాన్యది శక్నవామాజ్యాయ పుష్పం సమావక్షి దేవాః.
యజామ దేవాన్యది శక్నవా ఆజ్యాయ పుష్పం సమావక్షిదే. ఓం గురవే సర్వలోకానాం
భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం.
గణానాం
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమम्. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
శ్రీ
మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిప్రియవతు. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం.
శన్నో మిత్రః
శం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీశావ్యాఖ్యాస్యామः వర్ణస్వరः మాత్రాబలం సామసంతానः ఇత్యుక్తశ్రీశాధ్యాయः. సహనౌ యశः సహనౌ బ్రహ్మవర్చసం అథాతः సమూహితాయాముపనిషదం వ్యాఖ్యాస్యామः. పంచస్వధికరణేషు అధిలోకమధిజ్యోతిషమధివిద్యమధిప్రథమధ్యాత్మం తామः సమూహితానిత్యాచక్షతే. అథాధిలోకం పృథివీ పూర్వరూపం ద్యౌరుత్తరరూపం ఆకాశసంధిः వాయుసంధానం ఇత్యధిలోకం అథాధిజ్యోతిషం అగ్నిః పూర్వరూపం ఆదిత్య ఉత్తరరూపం ఆపస్సంధిः వైద్యుతసంధానం ఇత్యధిజ్యోతిషం అథాధివిద్యం ఆచార్యపూర్వరూపం అంతేవాస్యుత్తరరూపం విద్యాసంధిः ప్రవచనగో సంధానం.
इत्यधिविद्यम् अथाधिप्रजम् माता पूर्वरूपम् पितात्तररूपम् प्रजासन्धि प्रजननको सन्धानम् इत्यधिप्रजम् अथाध्यात्मम् अथापूर्वरूपम् उत्तराहनुत्तररूपम् वाक्सन्धि जिह्वासन्धानम् इत्यध्यात्मम् इतीमाः समूहिताः एवमेता महासमूहिता व्याख्याता वेदाः सन्धीयते प्रजया पशुभिः ब्रह्मवर्चसेनान्नाद्येन सुवर्गेण लोकेन यश्छन्दसा वृषभो विश्वरूपः छन्दोभ्योऽध्यमृतः सम्बभूव समेन्द्रो मेधया अमृतस्य देवधारणो भूयासं शरीरं मे विचर्षणं जिह्वा मे मधुमत्तमा कर्णाभ्यां भूरिविश्रुवं ब्रह्मणः कोशासि मेधया विहितः श्रुतं मे गोपाय आवहन्ति तन्वाना कुर्वाणाशीलमात्मनः वासागोऽसि मम गावश्च अन्नपानेन सर्वदा तथा मे श्रियमावह मम पशुभिः सहस्वा आमायन्तु ब्रह्मचारिणः स्वाहा विमायन्तु ब्रह्मचारिणः स्वाहा मायन्तु ब्रह्मचारिणः स्वाहा ममायन्तु ब्रह्मचारिणः स्वाहा शमायन्तु ब्रह्मचारिणः स्वाहा यशोधनेशानि स्वाहा श्रेयाणवस्य सोदानि स्वाहा तन्वा भगप्रविशानि स्वाहा समाभगप्रविश स्वाहा तस्मिन् सहस्रशाखे विभगाहं मयि वृते स्वाहा यथा प्रवदायन्ति तथा मासाहर्जनम् एवं मां ब्रह्मचारिणः धातरायन्तु सर्वगः स्वाहा प्रतिदेशोऽधिप्रमाभाहि प्रमावच्य स्वाहा ఓమితి బ్రహ్మ ఓమితీదగో సర్వం ఓమిత్యేతదనవ్యస్మవాప్యోష్టావేత్యాశ్రావయంతి ఓమితి సామాని గాయంతి ఓమోషోమితి శస్త్రాణి సగోసంతి ఓమిత్యధ్వర్యుప్రతిఘరం ప్రతిగృహాతి ఓమితి బ్రహ్మ ప్రసూతి ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి ఓమితి బ్రాహ్మణ ప్రవక్ష్యన్నాః బ్రహ్మోపాప్నవానీతి బ్రహ్మైవాప్నోతి. స్వాధ్యాయ ప్రవచనే చ సత్యం చ స్వాధ్యాయ ప్రవచనే చ తపశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ దమశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ శమశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ అగ్నిశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ అగ్నిహోత్రం చ స్వాధ్యాయ ప్రవచనే చ అధ్యయశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ ఆశ స్వాధ్యాయ ప్రవచనే చ ప్రజాస్వాధ్యాయ ప్రవచనే చ ప్రజనశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ ప్రజాశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ సత్యమితి సత్యవదారాధీతరः తప ఇతి తపో నిత్యః పౌరుషిష్టిః స్వాధ్యాయ ప్రవచనే శ్రద్ధయా దేయం, అశ్రద్ధయా దేయం, శ్రియా దేయం, ప్రియా దేయం, ధియా దేయం, సంవిదా దేయం. అథ యది తే కర్మ విచికిత్సా వా విచికిత్సా వా స్యాత్ ఏతత్ర బ్రాహ్మణాః సంభవిషిణः యుక్తా యుక్తాః అలోక్ష్య ధర్మకామాః స్యుః. యథా తే తత్ర వర్తేరన్ తథా తత్ర వర్తేథాః. అథాభ్యాఖ్యాతేషు ఏతత్ర బ్రాహ్మణాః సంభవిషిణः యుక్తా యుక్తాః అలోక్ష్య ధర్మకామాః స్యుః. యథా వేదేషు వర్తేరన్ తథా తేషు వర్తేథాః. ఏషः దేశः ఏష ఉపదేశः ఏషా వేదోపనిషత్ ఏతదనుశాసనం ఏవముపాసితవ్యం ఏవముచైతదుపాస్యం. షణ్ణో మిత్రః వరుణః షణ్ణో భవత్వర్యమా షణ్ణ ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మావాదిశం సత్యమవాదిశం తన్మామావీత్ తద్భక్తారమావీత్ ఆవీత్ ఆవీత్ భక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః.
శన్నో
మిత్రశం వరుణః శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః.
హరి
స్వస్తి ప్రజా, స్వస్తి ప్రజా.
ఓం స్వస్తి ప్రజాభ్యః.
ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
ఈరోజు హిందూ ధర్మచక్రం వారు చాలా విశేషంగా ఈ పాఠశాలకు వారి యొక్క హిందూ ధర్మచక్రం వారి యొక్క సహకారాలు అందించినందుకు వారికి కృతజ్ఞతలు.